Audio Jungle. Audio Jungle.
ఆయన తెలియదులే, తెలియదులే, తెలియదులే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటూ పాలాభిషేకం చేయండి. భక్తాదులంతా ఆంజనేయ స్వామి ఆశీర్వాదం అనుగ్రహం పొందాలి, అందరూ బాగుండాలా. ఈరోజు రామభక్త ఆంజనేయ స్వామి జన్మదినము. మనము ఆయన కృపకు పాత్రలము. అందరి కుటుంబాలు బాగుండాలని కోరుకు.
కింద పట్టుకో, మంచిగా కింద పట్టుకో.
రామభక్త శ్రీ ఆంజనేయ స్వామి జన్మదిన శుభాకాంక్షలు. అదే కాకుండా భక్తాదులందరికీ ఆయన ఆశీర్వాదం అనుగ్రహము ఎల్లవేళలా ఉండాలి. ఆ స్వామిని భక్తాదులందరూ కోరుకునేది ఒకటే విధము. భక్తాదులందరూ మా సర్వ కష్టములు తొలగించి, సర్వ పాపములు తొలగించి, మాకు సంపూర్ణ ఆయురారోగ్యాలను ప్రసాదించి, మా బిడ్డలకు విద్యాబుద్ధులు ప్రసాదించి, మా కుటుంబం బాగుండాలా, మా కుటుంబంతో పాటు అందరి కుటుంబాలు బాగుండాలని కోరుకోవాలని కోరుకుంటూ ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. జై అంతే కదా.
దిమ్మిల్ సెంటర్, ధర్మవరం దిమ్మిల్ సెంటర్లో శివనగర్, కేశవనగర్ ఈ వీరాంజనేయ స్వామి దేవాలయం గత 35 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
అదే కాకుండా శ్రీరామనవమి.
అందులో భాగంగా ఈరోజు ఉదయం ఆంజనేయ స్వామికి పాలాభిషేకము, తర్వాత మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు, తర్వాత సాయంత్రం గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి కూడా అత్యంత ఘనంగా జరపడం జరుగుతుంది. జై శ్రీరామ్.